Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఏడాది పాటు నిల్వ ఉండే అల్లం పచ్చడి తయారీ విధానం అండి. ఇది వేడివేడి అన్నంలోకి మనం వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. అలాగే ఇడ్లీలోకైనా దోశలోకైనా సూపర్గా ఉంటుందండి. ఇది పెసరట్లకైతే సూపర్ కాంబినేషన్ అండి. ఇది ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దామండి. దీనికోసం నేను ఇక్కడ పావు కిలో అల్లం తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా బాగు చేసుకుని ఇలా తొక్క తీసేసి నీళ్ళల్లో వేసి మనం ఒక పావు గంట నానబెట్టుకుంటే దాని మీద ఉండే మట్టి అంతా పోతుందండి. ఇప్పుడు ఇది వాటర్ అంతా ఫిల్టర్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలా పెట్టుకోవాలండి. ఇది నాకు కరెక్ట్గా పావు కిలో తీసుకున్నానండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, అలాగే కొద్దిగా వెల్లుల్లి రెమ్మల్ని ఒలిచిపెట్టుకోవాలండి. అలాగే పావు కిలో అల్లానికి కరెక్ట్గా పావు కిలో బెల్లం పడుతుందండి. ఇది కంపల్సరీ బెల్లం వేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుందండి అల్లం పచ్చడి. ఇది ముద్ద బెల్లం అండి, ఇదైతేనే టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ తీసుకోవాలండి. పాన్ వేడెక్కాక ఆవాల్ని మెంతుల్ని కాస్త దోరగా వేయించుకోవాలండి. మనం వీటిని వేయించుకోవడంలోనే దీని టేస్ట్ ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లో వేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిలా తయారు చేసి పెట్టుకోవాలండి. మళ్ళీ అదే పాన్లోకి హాఫ్ స్పూన్ పల్లి ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ పచ్చడికి పల్లి ఆయిల్ అయితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ నేను హాఫ్ స్పూనే వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి ధనియాలు జీలకర్రని కూడా వేసుకుని వేయించుకోవాలండి. అలాగే ఒక ఇరవై నుంచి ముప్పై దాకా ఎండుమిర్చిని వేసుకోవాలండి. కారానికి సరిపడగా చూసుకుని వేసుకోవాలండి. మనం బెల్లం వేసుకుంటున్నాము, దాన్ని బట్టి చూసుకుని మనకి కారం ఎక్కువే పడుతుందండి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత తీసి ఓ ప్లేట్లో వేసి పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలండి. మళ్ళీ అదే పాన్లోకి హాఫ్ స్పూన్ పల్లి ఆయిల్ వేసుకుంటున్నానండి. దీనికి పల్లి ఆయిల్ అయితేనే రుచి బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కాక మనం కోసి పెట్టుకున్న అల్లాన్ని వేసేసుకోవాలండి. ఇది పావు కిలో అల్లం అండి. గరిటె పెట్టి కలిపేసుకుని మంటల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. దగ్గరుండి మనకి అల్లంలో ఉండే పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అల్లం వేపుతున్నప్పుడు మనకి మంచి అరోమా వస్తుందండి. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా దోరగా వేగితే సరిపోతుందండి. దీన్ని కూడా తీసి ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలండి. పూర్తిగా చల్లారాలండి అవి. మళ్ళీ అదే పాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి నేను ముందుగా ఒక పావు కిలో చింతపండు నానబెట్టుకున్నానండి. మనకి పావు కిలో అల్లానికి పావు కిలో చింతపండు అయితే సరిపోతుందండి. మనకి చింతపండు పూర్తిగా నానిన తర్వాత దాన్ని మిక్సీలో వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఇలా మెత్తగా పేస్ట్లా తయారవుతుందండి. పావు కిలో చింతపండు గుజ్జండి ఇది. చింతపండు ఉడకడానికి దీంట్లోకి కాస్తంత వాటర్ వేసుకోవాలండి.
వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు దగ్గరుండి వేయించుకోవాలండి. ఇలాగా ఒకవేళ మిక్సీ పట్టేటప్పుడే మీకు కాస్త జారుగా ఉంటే వాటర్ యాడ్ చేసుకోకండి. చూసారు కదా, ఇలా కొద్దిగా వాటర్ వేసుకుని ఇది కాసేపు వేయించుకుంటే మనకి పచ్చడి పాడవకుండా ఏడాది పాటు నిల్వ ఉంటుందండి. ఇది పూర్తిగా వేగిన తర్వాత దీంట్లోంచి ఆయిల్ సెపరేట్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేయించి పెట్టుకున్నవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఆ మిక్సీ జార్లోకి వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. దీంట్లోకి ఇప్పుడు పూర్తిగా చల్లారిన చింతపండుని కూడా వేసేసుకోవాలండి. పావు కిలో చింతపండు పట్టేస్తుందండి మనకి. పావు కిలో మెత్తడి బెల్లాన్ని ముందుగా చెక్కుకుని ఉంచుకోవాలండి. అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా వేసేసుకుని మూత పెట్టుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక గిన్నెలో వేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. నేను ఇది రెండు రౌండ్లు పట్టుకున్నానండి. అందుకని ఓ గిన్నెలో కానీ ప్లేట్లో కానీ మొత్తం అంతా ఒకసారి వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ మొత్తం పట్టుకున్న అల్లం పేస్ట్ను పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. నేను పల్లి ఆయిల్నే వాడుతున్నానండి. ఆయిల్ పూర్తిగా కాగాక దీంట్లోకి దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోవాలండి. వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు మరి కాస్త వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక ఇరవై ఐదు దాకా వేసుకున్నాను వెల్లుల్లి రెమ్మలండి. వీటిని దోరగా వేయించుకోవాలండి ఆయిల్లో. వెల్లుల్లి ఇలా దోరగా వేగాక దీంట్లోకి ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలండి. దాంతోపాటే ఇంగువ పొడిని వేసుకుంటున్నానండి. ఇక్కడ పావు స్పూన్ దాకా వేసుకున్నానండి. ఇవి కాస్త వేగాక దీంట్లోకి ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. పోపు ఇలా దోరగా వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చడిని వేసేసుకోవాలండి. ఇందులో దీంట్లోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, అలాగే మనం తయారు చేసి పెట్టుకున్న మెంతి ఆవపిండిని కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. ఈ వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి, మీరు వేసుకుని దాంట్లో కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కలిపేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కమ్మగా అలాగే ఎంతో టేస్టీగా అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది పెసరట్లకైతే సూపర్గా ఉంటుందండి. చూసారు కదా పక్కా కొలతలతో అల్లం పచ్చడి తయారీ విధానం అండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియచేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఏడాది పాటు నిల్వ ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.